అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఈరోజు మనం ఆరోగ్యరీత్యా ఎన్నో ప్రయోజనాలున్న బీట్రూట్తో హల్వా చేసుకుందాం. బీట్రూట్ జ్యూస్ కానీ బీట్రూట్ కర్రీ కానీ ఇష్టపడని వారికి ఇది ఒక హెల్దీ ఆల్టర్నేటివ్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ హల్వాను తయారు చేసుకోవటానికి ముందుగా 2 బీట్రూట్ని తీసుకొని పైన ఉన్న పీల్ తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న బీట్రూట్ని కొలిచి తీసుకుందాం. నావి 2.5 కప్పుల వరకు వచ్చాయి. నేను 2 పెద్ద సైజు బీట్రూట్ని తీసుకున్నాను. ఇలా కొలిచి తీసుకోవటం వలన మనం వాటర్ పోసుకోవడానికి కానీ షుగర్ వేసుకోవటానికి కానీ కరెక్ట్గా ఉంటుంది. బీట్రూట్ ముక్కలని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసి అందులోకి 1 కప్పు వాటర్ పోసి మరోసారి గ్రైండ్ చేసుకొని ఆ జ్యూస్ని స్ట్రైనర్తో వడబోసుకోవాలి. పైనుండి స్పూన్తో ప్రెస్ చేస్తే అందులో ఉన్న జ్యూస్ అంతా కింద బౌల్లోకి వస్తుంది. జ్యూస్ తీయగా వచ్చిన బీట్రూట్ గుజ్జుని మరోసారి మిక్సీ జార్లోకి తీసుకొని మరో కప్పు వాటర్ పోసి గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మనం ఫిల్టర్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ ఇలా చిక్కగా ఉండాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకండి. వాటర్ ఎక్కువైతే మనకు హల్వా రెడీ అవ్వటానికి ఎక్కువ టైం పడుతుంది. కొన్ని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేనైతే బాదం పప్పులు, గుమ్మడి గింజలు, జీడిపప్పు తీసుకున్నాను. వీటన్నింటిని చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కరిగాక మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ ముక్కలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి జీడిపప్పు బాదం ముక్కల్ని పక్కన కప్పులోకి తీసి ఉంచుకోవాలి. కొంచెం బీట్రూట్ జ్యూస్ని పక్కన ఒక కప్పులో తీసుకొని మిగిలిన జ్యూస్ని అదే ప్యాన్లోకి పోసి ఒక ఉడుకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ జ్యూస్ ఉడికేలోపు మనం పక్కన తీసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, అందులోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, జ్యూస్ బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం పోసి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. బీట్రూట్ జ్యూస్ ఇలా చిక్కబడ్డాక 1.5 కప్పు చక్కెర పోసి బాగా కలుపుకోవాలి. చక్కెర ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేయొచ్చు. నేను ఒక్కోసారి బెల్లంతో చేస్తాను, ఒక్కోసారి చక్కెరతో చేస్తాను.
ఇప్పుడు మనం తీసుకున్న 2.5 కప్పు బీట్రూట్కి 1.5 కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల వాటర్ పోసుకున్నాం. హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం. మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇది దగ్గర పడేలోపు ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ నెయ్యి వేసి బౌల్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బౌల్కి నెయ్యి రాయటం వలన మనం పోసిన హల్వా తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని గార్నిష్ కోసం కొన్నింటిని బౌల్లో వేసి పెట్టుకుందాం. 4-5 యాలకుల్ని తీసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. మనం ముందు వేసిన నెయ్యి అంతా బాగా అబ్జర్వ్ అయ్యింది కదా. ఇప్పుడు మరో స్పూన్ నెయ్యి వేసి కలుపుకుందాం. బీట్రూట్లో 85% నీరే ఉంటుంది. 0 కొలెస్ట్రాల్, సోడియం, పొటాషియం అధికంగా ఉంటాయి. బీపీని కంట్రోల్ చేస్తుంది. సి విటమిన్ వలన కంటి చూపుకి మంచిది. బీట్రూట్ తీసుకోవటం వలన బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా మంచిది. కాబట్టి ఏదో ఒక రూపంలో వారానికి కనీసం ఒక్కసారైనా బీట్రూట్ని తీసుకుందాం. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసి బాగా కలపాలి. నెయ్యిని హల్వా పీల్చగానే మనం మరో స్పూన్ నెయ్యి వేసి కలుపుతూ ఉండాలి. ఇలా నెయ్యి వేస్తూ కలపటం వలన అడుగు పట్టకుండా హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం గార్నిష్ చేసుకోగా మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసి మరో స్పూన్ వరకు నెయ్యి వేసి కలపండి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, అంటే హల్వా రెడీ అయినట్లు. 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. అంటే దగ్గర దగ్గర హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి రాసి పెట్టుకున్న బాక్స్ ఉంది కదా, అందులోకి పోసి పూర్తిగా చల్లారే వరకు 2-3 గంటల పాటు పక్కన ఉంచండి. హల్వా కొంచెం తిక్కుగా ఉంటుంది కాబట్టి చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. 2-3 గంటల తరువాత బాక్స్ అంచుల చుట్టూ చాక్తో ఒకసారి అని పైన ప్లేటు బోర్లించి ట్యాప్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగొచ్చిందో కదా హల్వా. ఇక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి స్టోర్ చేసుకోవటమే. ఇది వారం రోజులు ఉన్నా పాడవ్వదండి.
చూడండి ఎంత స్మూత్గా ఉందో. అంతే అండి, బీట్రూట్ హల్వా రెడీ. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు 20 నిమిషాల పనేనండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.